ఇదిగోమ్మా అయిపోయినాయి, అన్నీ చేసేసుకున్నాం. ఇంకా ఇంకా ఎందుకంటే చాలా టైం పట్టింది, పిల్లలు హెల్ప్ చేస్తారు చూసారు కదా. ఇదిగోమ్మా ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చినాయో చూసారా, ఎంత బబుల్స్ వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయో. ఇలా మీరు కూడా ఇలా చేసుకోండి అమ్మా, ఎంత బాగా వచ్చినాయో, చాలా చక్కగా గొల్లిరిగినాయి. హాయ్ అమ్మా, Nenu mee Bharathi. Snacks item చేస్తున్నాను, ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఓకేనమ్మా, పప్పు చెక్కలు అనమాట. పప్పు చెక్కలు చేస్తున్నాను. దానికి కావాల్సినటువంటివి అన్ని పదార్థాలు తీసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, సగ్గుబియ్యం ఏమో ఈ కప్పుతో ఇంతవరకు ఇలా ఇలా నానబెట్టుకున్నాను. సిక్స్ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. నీకు వీడియో చేయడానికి అవ్వలేదు. పెసరపప్పు సగ్గుబియ్యం కలిపి నానబెట్టానమ్మా సిక్స్ అవర్స్ ముందు. చాలా బాగుంటాయి వేసుకుంటే. తర్వాత బియ్య పిండి ఒక అరకిలో బియ్య పిండి తీసుకుంటున్నాను. పిండి జల్లించుకొని కలుపుకుందాము. ఇదేమో మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోమ్మా పిండి అంతా అయిపోతుంది. పిండి ఇలా జల్లించేసుకోవాలి. రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను. ఓకేనా? ఇది ఇంకా ఇలా జల్లించుకోకపోతే ఇందులో ఏమైనా ఉంటాయి కదా, అందుకే జల్లించాను. తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర. మీ ఇష్టం కొంచెం వేసుకుంటే ఎక్కువ వేసుకోండి, కొంచెం వేసాను. తర్వాత ఇది ఉంది కదా, మనం పేస్ట్ బరక బరకగా పట్టాను. ఇదిగోమ్మా ఈ విధంగా పట్టాను. ఇది ఇదేంటంటే ఇది అందులో వేసేసుకుందాం. కారం వేసుకుంటే కలరు రెడ్ అయితే అమ్మా, పచ్చిమిరపకాయల కారం అయితే చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇదిగోమ్మా రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. మీరు బటర్ ఉంటే బటర్ వేసుకోండి అమ్మా. నేనేం చేస్తున్నానంటే నెయ్యి ఉంది కదా, నెయ్యి అలాగే ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి నెయ్యి రెండు స్పూన్లు వేస్తున్నాను. చక్కగా అది కాగిపోయాక అది వేడి చేసుకొని వేసేసుకొని ఈ లోపల సాల్ట్ వేసుకుందాము. ఇంత సాల్ట్ వేసుకుందాం అమ్మా. ఏంటంటే ఇంత సాల్ట్ వేసుకుందాం. నేను పచ్చిమిరపకాయల్లో వేసాను కొంచెం, మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం. ఇప్పుడు నెయ్యి వేడెక్కిపోయింది కదా, ఈ నెయ్యిని మనం అందులో వేసేసుకుందాం. ఓకేనా? ఇదిగో ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను ఇలాగా, ఎందుకంటే అలా వేసుకుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఏంటంటే గుల్లగా కూడా వస్తాయి. నెయ్యి కాకపోతే మీ ఆప్షను బటరు, లేకపోతే ఇంకేమైనా అంటే ఇప్పుడు నూనెనే వేసుకోవచ్చు. ఇదిగోమ్మా ఇదంతా అలా కలిపాను. మిరపకాయలు నెయ్యి వేసాను కదా, నెయ్యి వేడి చేశాను కదా, ఆ నెయ్యి కూడా నేను అది అందులో వేసాను. ఇప్పుడు సగ్గుబియ్యం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇది ఇలా వేసేద్దాం. ఈ నీళ్ళు కూడా అందులో పోసేసుకుందాం. తర్వాత ముందైతే కలిపేసుకుందాం ఇలాగా.
తర్వాత స్టవ్ మీద నీళ్ళు వేడి నీళ్ళు కా వేడి నీళ్ళు హాట్ వాటర్ పెట్టాను. హాట్ వాటరు ఆ వాటర్ కొంచెం కలుపుకుందాం, ఎందుకంటే హాట్ వాటర్ తగిలితే కొంచెం గుల్లగా వస్తాయి, బాగుంటాయమ్మా. స్నాక్స్ ఐటమ్ చూపిద్దాము అని ఎప్పుడు అనుకుంటాను, పిల్లలకి చేసి పెడతా ఉంటున్నాను, కానీ సెట్టింగ్ పెట్టుకోవడం, స్టాండ్ పెట్టుకోవడం అంతా కుదరట్లేదమ్మా పిల్లలతో నాకు. దాని గురించే, లేదంటే ఏదో ఒకటి రోజు స్నాక్స్ ఐటమ్ చేస్తూనే ఉంటాను. నాకు పెట్టుకోవడం స్టాండ్ కొంచెం కష్టమవుతుంది, అదంతా సెట్ చేసుకోవడం పిల్లలతో కూడా కష్టమవుతుంది. ఇదిగోమ్మా కొంచెం కొంచెం మనం హాట్ వాటర్ పోసుకుందాం ఇలాగ. అంటే మళ్ళీ ఎక్కువ పోసుకోవద్దు, ఎక్కువ పోసుకుంటే మళ్ళీ మనకి పలచగా అయిపోతుంది పిండి. ఇక్కడ ఈ నీళ్ళు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు మనం చేసింది ఉంది కదా, ఆ దాంట్లో వేసేసి వేసేద్దాం, అయిపోద్ది. అక్కడితో అది అయిపోయింది. కాలుతుంది. కొంచెం మనం క్లాత్ పట్టుకుందాము, పట్టుకొని మళ్ళీ వేద్దాం. అమ్మా క్లాత్ తీసేస్తున్నాను, ఇంకా ఇది క్లాత్ తీసేస్తున్నాను. ఈ క్లాత్ తీసేసి ఇంకా ఇది మనం ఇంకా గట్టిగా పెట్టేసుకొని ఇలాగా ఇంకంతే. ఇదేం చేద్దామంటే ఇంకా ఇలా ఉండల్లా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం, ఓకేనా? ఇంత ఉండలు తీసుకుని ఇంత ఉండ తీసేసుకొని ఈ ఉండని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇది మనం దీని మీద క్లాత్ వేసుకుందాం, ఓకేనా? ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని అన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. బా అంతే. దీంతో నొక్కుతున్నాను, దీంతో నొక్కాము ఇప్పటి వరకు. ఇంకో డబ్బా కవర్ కట్టేశాను. ఇంకా పిల్లలు హెల్ప్ చేస్తారు. ఇంకా మీకు చూపించడం కోసం నొక్కాను కొన్ని, ఓకేనా? ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిందా లేదా చూద్దాము. నేను కరివేపాకు అయితే వేయలేదమ్మా అందులో, ఎందుకంటే కరివేపాకు మా అబ్బాయి ఇష్టపడ్డాడు, కరివేపాకు వేయొద్దమ్మా అంటాడు, సరేనా? అందుకే నేను కరివేపాకు వేయట్లేదు. మామూలుగా ఇంకా హీట్ ఎక్కిపోయిందమ్మా, వేసేస్తున్నాను. ఇంకా పిల్లలు చేస్తూ ఉంటారనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా విడిచిపెట్టుకోవడమే, అలాగా జాయిగా వేసుకోవాలి స్లోగా చక్కగా ఇలాగా. కరివేపాకు కనిపించలేదు ఏంటి అనుకుంటారు, కరివేపాకు వేయొద్దు అంటాం వల్ల ఎప్పుడు నేను కరివేపాకు వేయనమ్మా. కరివేపాకు వేసుకుంటే కూడా బాగుంటుంది, మీరు వేసుకోండి, మీరు ఎప్పుడు కరివేపాకు వేసుకోండి, ఎందుకంటే మా అబ్బాయి వద్దంటాడు అది, అందుకని. ఇలాగ మెల్లగా చక్కగా మీడియం ఫ్లేమే పెట్టుకోవాలమ్మా, హైలో పెట్టొద్దు. హైలో పెడితే మాడిపోతాయి, కలర్ వచ్చేస్తాయి మళ్ళీ. ఒకదానికొకటి అంటుకోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. చూడు బబుల్స్లా వస్తున్నాయి చక్కగా, అబ్బో బాగా వస్తున్నాయి. ఎందుకంటే మరీ పలచగా కూడా చెక్కలు చెయ్యొద్దమ్మా, మరీ పలచగా చేసినా అవి మళ్ళీ బాగా రోస్ట్లా అయిపోతాయి. కొంచెం మందంగానే చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి అంతే. ఇలా అయితే సరిపోతుంది.
ఓకే, నువ్వు కొంచెం మందం, నువ్వు కొంచెం పలకగా చేయాలి నాన్న. నువ్వు నీ కొంచెం మందం అయిపోతుంది, బాగా లావు అయిపోతుంది. నువ్వు కొంచెం నొక్కు నాన్న జోయల్. ఇట్లా మెల్లగా అన్నీ తిరిగేసుకుంటా ఉండాలి ఇట్లా. ఇదిగోమ్మా అయిపోయింది, కలర్ మంచిగా వచ్చినాయి. ఇలా ఈ కలర్లో మనం ఇదిగోమ్మా టకటక అంటే అంతే. ఇలా వేపుకుంటే సరిపోద్ది. ఈ కలర్ తీసేసుకుంటే బాగుంటుంది అంతే. అలాగే ఇంకా అన్నీ కూడా అలాగే వేసేసుకుందాం. ఒక్కళ్ళమే చేసుకోవాలంటే కష్టం కదా, నాకు పిల్లలే చేస్తారు హెల్ప్ ఎప్పుడు. ఎందుకంటే వాళ్ళు డ్యూటీలకి వెళ్ళిపోతారు కదమ్మా, ఇంకా పిల్లలే హెల్ప్ చేస్తుంటారు ఏం చేసినా కూడా. వాళ్ళు ఉండేదల్లా ఒక సండే రోజు ఉంటారు అంతే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వేసేసుకోవడం. ఆ తర్వాత మనం ఇవి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత మళ్ళీ మెల్లగా ఇలాగే వేపుకుందాం. తిరిగేసుకుంటా ఉండాలమ్మా జాగ్రత్త, లేకపోతే ఒకటి ఒకటి అంటుకుపోతూ ఉంటాయి. మనం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, అంటుకోకుండా ఉంటాయి. కొంచెం వేగిన తర్వాత ఇలా తిప్పేసుకుంటూ వచ్చేస్తాయి అంతే. ఓకేమ్మా అయిపోయింది, ఇది కూడా అయిపోయినాయి. చక్కగా ఎలా కలర్ వచ్చినాయి చూడండి. ఇలాగా ఈ మాత్రం వేపుకుంటే చాలు. మీకు కనబడుతుందని అనుకుంటున్నాను నేను. ఇదిగోమ్మా అన్నీ ఇలా వచ్చినాయి, అన్నీ మొత్తం ఇలా వచ్చినాయి. మొత్తం అన్నీ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోమ్మా అయిపోయినాయి, అన్నీ చేసేసుకున్నాం. ఇంకా ఇంకా ఎందుకంటే చాలా టైం పట్టింది, పిల్లలు హెల్ప్ చేస్తారు చూసారు కదా. ఇదిగోమ్మా ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చినాయో చూసారా, ఎంత బబుల్స్ వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయో. ఇంకో ఇదిగో ఇలా మీరు కూడా ఇలా చేసుకోండి అమ్మా, ఎంత బాగా వచ్చినాయో. చాలా చక్కగా గొల్లిరిని చేసే విధానం కూడా చూపించాను కాబట్టి మీరు అలా చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దమ్మా. ఓకేనా, బాయ్.